హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కురుకురే వడియాలు చూపిస్తున్నానండి. కురుకురే వడియాలను ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవచ్చు. అలాగే ఇవి సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు. పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టడానికి, ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు డీప్ ఫ్రై చేసుకొని తినేసేయచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. సమ్మర్లో ఇలాంటివి చేసి పెట్టుకుంటేనే కదా పప్పన్నంకి కూడా సైడ్ డిష్గా పనిచేస్తాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. మీరు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, లేదంటే అడుగు పడుతుంది కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. అలాగే పావు కప్పు సాబుదానా తీసుకున్నాను. సగ్గు బియ్యం అంటారు కదా, వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిలాగా రాదండి, సన్న రవ్వలాగా వస్తుంది. అలా వచ్చినా పర్వాలేదు. ఇలా రవ్వలాగా వచ్చాక దీన్ని కూడా ఈ బియ్యం పిండిలో వేసుకోవాలి. సాబుదానా వేసుకోవడం వల్ల మనకు ఈ వడియాలు అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి, కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అంటే మనకు పావు కప్పు సగ్గు బియ్యము, ఒక కప్పు బియ్యం పిండి అయింది కదండి. సో దానికి తగ్గట్టుగా 3 కప్పులు వేసుకోవాలి. ఇది ఉండలు అనేది లేకుండా నీట్గా ఇలా విస్కర్తో కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలు అనేది అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ముందుగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గర పడుతుంది ఈజీగానే, ఎక్కువ టైం కూడా పట్టదు. కానీ మనం దగ్గరే ఉండి కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సాబుదాని కూడా వేసాం కాబట్టి అడుగు తొందరగా పడుతుంది. కాబట్టి దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని చిన్నగా పెద్దగా చేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వడియాలలో మరీ ఎక్కువ వేయొద్దండి, ఉప్పగా అయిపోతాయి. కొంచెం చూసి వేసుకోవాలి, తక్కువే వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. చూడండి, చూస్తుండగానే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా పడుతున్నప్పుడు కూడా కలుపుతూనే ఉడికించుకోవాలి. దీంట్లో మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అలాగే మనకు బియ్యం పిండి కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రం దగ్గరే ఉండి కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక నిమిషం తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కంప్లీట్గా దగ్గర పడ్డాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకొని 2 నిమిషాల తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ముందుగా వేయొచ్చు, కానీ మనకు పిండి అనేది ఎల్లో కలర్లోకి వస్తుందండి లైట్గా. సో అందుకని నేను అప్పుడు వేయలేదు, ఇప్పుడు కలుపుకున్నాను. మీరు కావాలంటే ముందుగా అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని చూడండి, ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది కదా. ఒకసారి కలిపేసుకుంటే మనకు ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి పిండి. అప్పుడు పూర్తిగా ఉడికినట్టు అనమాట, తెలిసిపోతుంది అనమాట మనకు ఇది పిండి చూస్తే. ఇలా ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వెడల్పుగా చేసేసుకొని పిండిని మూత పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ పై నుంచి దించి కింద పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. అస్సలు వేడిగా ఉండొద్దండి, కంప్లీట్గా చల్లారాలి. చెయ్యిని అలానే పెట్టకుండా కొంచెం తడి చేసుకొని పెట్టుకుంటే మనకు పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక పాల కవర్ తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే పాల కవర్ అయినా ఆయిల్ కవర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే మురుకులు చేసేది స్టార్ది ఉంటుంది కదండి, హోల్ది, అది పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ మనకు పాల కవర్తో చాలా సింపుల్గా అయిపోతుంది, పిండి అనేది అంటుకోకుండా నీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ కవర్కి మనము రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. మీరు కావాలంటే క్లిప్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటున్నానండి. ఇలా కంప్లీట్గా గట్టిగా వేసేసుకున్నాక ఈ కార్నర్ ఉంటుంది కదా, దీన్ని సీజర్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేయొద్దండి, కొంచెం లావుగానే ఉండాలి. కుర్కురే లాగా సైజులో రావాలి కాబట్టి కొంచెం లావుగా వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం సంచి ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి వేసుకున్నాను. దానిపైన మనకు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, అంటుకోకుండా. క్లాత్ తడిపి వేసుకోవడం అదంతా రిస్క్ అవుతుంది కదా, దానికంటే ఇలా కవర్ పైన వేసుకున్నారనుకోండి ఈజీగా వస్తాయి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఈ విధంగా వేసుకోవాలి. మీకు ఇదే అని కాదండి, డైరెక్ట్ పొడుగ్గా వేసేసుకొని వాటిని తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు ఆరిపోయినాక. కానీ నేను అలా కాకుండా సేమ్ కురుకురే లాగా ఉండడం కోసం అన్నీ ఒకే సైజులో ఈ విధంగా వేసుకున్నాను. కంప్లీట్గా వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. వీటిని నేను ఇంట్లోనే పెట్టానండి. ఫ్యాన్ గాలికి ఫ్యాన్ ఫుల్ పెట్టేసి రోజంతా ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్నాక ఇవి ఒక రోజంతా ఇంట్లో ఆరబెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ మాకు మార్నింగ్ ఒక 2 అవర్స్ ఎండ వస్తుంది, లైట్గా ఎండకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డేకి మన కవర్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి చూడండి. ఇలా జస్ట్ తీస్తే సరిపోతుంది. నేను ఆ నెక్స్ట్ డే రోజు కవర్ నుంచి కంప్లీట్గా తీసేసానండి. ఇలా అన్నీ ఒకేసారి తీసేసి పెట్టేసుకున్నాను. ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదండి. అదే తడి క్లాత్తో వేసుకున్నారనుకోండి, క్లాత్ను కాటన్ క్లాత్ గట్టిగా పిండి ఆరబెట్టేసుకొని వేసుకున్నాక నెక్స్ట్ డే తీసేటప్పుడు తడి చేసుకొని తీయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా కవర్లో పెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నేను అన్నీ తీసేసుకున్నాక వీటిని ఒక పెద్ద బౌల్లో వేసుకున్నాను చూడండి. ఈ విధంగా వేసుకున్నాను. వేసుకొని వీటిని ఎండ వచ్చినప్పుడు ఎండకి, లేదంటే ఇంట్లోనే ఆరబెట్టేశాను. ఇవి పూర్తిగా ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి, కానీ మనం సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఒక 2 రోజులైనా ఒక గంట 2 గంటలు ఎండకు పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. మధ్య మధ్యలో ఎండకు పెట్టుకుంటూ ఉంటే కాబట్టి సింపుల్గా అయిపోయాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఫ్యాన్ గాలికైనా ఈజీగా 2 రోజులలో ఆరిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు పూర్తిగా ఆరిపోయాయి కదా, వీటిని నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వీటిని ఎప్పుడైనా ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయ్యాకనే మనకు ఆయిల్లో ఎంత పడతాయో అంతే వేసుకోవాలి. చూడండి, మనకు సన్నగా ఉన్నాయి చూడ్డానికి, కానీ ఇలా ఫ్రై అయ్యాక ఎంత లావుగా అయ్యాయో.
చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఓన్లీ సాంబార్ పప్పు ఉన్నప్పుడు ఇలాంటివి ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, పిల్లలైనా చేయగలుగుతారు. అంత సింపుల్గా పెట్టేసేయచ్చు. మనం ఎంత పిండినైనా పిల్లలకి ఇచ్చేసామనుకోండి ఈజీగా పెట్టేస్తారు. తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. ఇంకా ఇలాంటి వడియాల రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.